మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులు భారీగా విరాళం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి సహాయ నిధికి సింగరేణి బొగ్గు సంస్థ గనుల ఉద్యోగులు ఒకరోజు మూల వేతనాన్ని అయితే ఇవ్వడం జరిగింది, పది కోట్లను. అయితే వీరితో పాటు మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల ఒకరోజు వేతనం సీఎం సహాయ నిధికి అయితే సమర్పించారు. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్టు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు సెప్టెంబర్ నెలలో ఒక రోజున వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ చేసేలా సంబంధిత శాఖల అధికారులు అంటే అధిపతులు, డ్రాయింగ్ ఆఫ్ ఆఫీసర్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణ అయితే ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలతో వివిధ వర్గాల ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లిన నేపథ్యంలో సో అందరూ కూడా ఉద్యోగులు, అన్ని ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు అందరూ కూడా ఒక రోజు జీతాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వానికి ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు.